స్కైప్లో ఉండడం వలన మనకు ఆ అవకాశం, ఆ టర్మ్ వచ్చేసరికి ఎప్పుడు చదువుతామో, మనకి ఎప్పుడు వస్తుందా అన్న ఆ ఉత్సుకత, బాబా మీద ఆ దృష్టిని మరల్చేటటువంటి సాధనాల్లో ఇది ఒక సాధనంగా మనం చెప్పుకోవచ్చు. అయితే బాబా జాన్ గురించి మనం ఇప్పుడు చదువుకుంటున్నాము మొదటి వాల్యూమ్లో. అందులో నిన్నటిది ఒక్కసారి మనం మననం చేసుకుని గతాన్ని ప్రస్తుతంలోకి వెళదాం. బాబా జాన్ ఒకసారి బాబా జాన్కి సాలువ కప్పుకుని గాఢ నిద్రలో ఉన్నారు. అంటే చెట్టు కింద పడుకున్నారు. అప్పుడు ఒక దొంగ అటుగా రావడం సంభవించింది. ఆ విలువైన సాలువాను ఎలాగైనా కూడా దాన్ని దొంగిలించాలని ప్రయత్నించాడు. కానీ ఆ సాలువ కొన బాబా జాన్ క్రింద ఉండటం వలన దాన్ని లాగే ప్రయత్నం తనకు ప్రమాదమని భావించాడు. దాన్ని తస్కరించడం ఎలాగా అని ఆలోచిస్తుండగా బాబా జాన్ ఒక ప్రక్కకు ఒత్తిగిల్లి సాలువాను తస్కరించడానికి దొంగకు సహకరించింది. వెంటనే ఆ దొంగ సాలువాను తీసుకుని పారిపోయాడు. ఈ విధంగా బాబా జాన్ ఆ దొంగ పట్టుబడకుండా ఉండేలా, అతని అభీష్టం నెరవేరేలా సహకరించింది. ఇప్పుడు మనం ప్రస్తుతంలోకి వెళదామండి. మరో సందర్భంలో బొంబాయి నగరం నుండి ఆమె ఆశీర్వాదం వలన తన కోరిక నెరవేరిందన్న కృతజ్ఞతతో వచ్చిన ఒక భక్తుడు ఆమె చేతికి విలువైన 2 బంగారు గాజులను తొడిగాడు. అటువంటి కానుకలు ఆమెకు అయిష్టమన్న సంగతి అతనికి తెలియదు. ఇది జరిగిన కొన్నాళ్ల తర్వాత ఒక రాత్రి ఒక దొంగ బాబా జాన్ చేతుల నుండి గాజులను మొరటుగా లాగి వేశాడు. ఆ ప్రయత్నంలో ఆమె చేతులకు గాయమై రక్తం కారసాగింది. దొంగ వెంటనే తప్పించుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆ చుట్టుప్రక్కల వాళ్ళు ఆ దొంగను పట్టుకోవడానికి సాయం కోసం దొంగ దొంగ అని అరిచారు. ఒక పోలీసు వచ్చి విషయం ఏమిటని అడిగాడు. చేతిలో కర్రను ఎత్తి అందరూ ఆశ్చర్యపడేలా బాబాజాన్ ఇలా అంది, కేకలు పెట్టి గొడవ చేసే వీరిని బంధించండి. నిజానికి నా ప్రశాంతతకు భంగం కలిగిస్తున్నది వీరే, వీళ్ళని తీసుకుపోండి అని అరిచింది. ఆమె మాటలకు అందరూ నిశ్చేష్టులయ్యారు. బాబాజాన్ చాలా అరుదుగా తినేది. ఒక వ్యక్తి ఆమె అవసరాలు, యోగక్షేమాలు చూడడానికి నియమింపబడ్డాడు. అతడు చాలా హాస్య ప్రవృత్తి కలవాడు. ఎప్పుడైనా ఆమెను భోజనం చేయమని చెప్పవలసినప్పుడు ఇలా అనేవాడు, అమ్మా సాహెబ్, మీకోసం మాసిక సిద్ధంగా ఉంది. బాబాజాన్ తినే ఆహారాన్ని మాసికతో పోల్చేది.
దీని భావం ఏమిటి అంటే, మానవ శరీరం ఒక వస్త్రం. అది చిరిగినప్పుడు మాసిక ఎలా అవసరమో అలానే శరీరాన్ని పోషించడానికి ఆహారం అవసరము అని ఇలా బాబాజాన్ ఆహారం పట్ల తన అయిష్టతను తెలియజేసేది. బాబాజాన్ నిరంతరము పొంతనలేని ఏవో మాటలు పలుకుతూ ఉండేది. ఉదాహరణకు, ఈ పురుగులు నన్ను చాలా చికాకు పెడుతూ ఉన్నాయి, ఎంత తరిమినా మళ్ళీ వచ్చి నా శరీరం మీద వాలుతూ ఉన్నాయి అని అంటూ తన శరీరం పైన పేరుకున్న దుమ్ము లేదా సాలెగూడులను దులుపుకుంటున్నట్లు ప్రవర్తించేది. బాబాజాన్ లాంటి సద్గురువుల తమదైన ప్రత్యేక శైలిలో తమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఉదాహరణకు ఈ క్రింది సంఘటనను చూడండి. ఒకనాటి రాత్రి పూనాకు 20 మైళ్ళ దూరంలో ఉన్న తాలేగావ్ అనే పట్టణంలో ఒక థియేటర్లో నాటిక ప్రదర్శింపబడుతోంది. హాల్ అంతా జనంతో కిక్కిరిసి ఉంది. యాజమాన్యం వారు బయటివారు లోనికి ప్రవేశించకుండా గేట్లన్నీ మూసేశారు. ఉన్నట్టుండి ఆ హాలులో మంటలు ఉవ్వెత్తున లేచాయి. జనం దిక్కుతోచని స్థితిలో ఆహాకారాలు చేస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో బాబాజాన్ పూనాలో వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఆమె కలత చెందిన స్థితిలో వడివడిగా ముందుకు ముందుకు వెనకకు నడుస్తూ కోపంగా, మంటలు మంటలు, తలుపులు మూసేసి ఉన్నాయి, ప్రజలు మాడిపోతున్నారు, ఓ పాపిష్టి మంట తగ్గు అని బిగ్గరగా అరిచింది. ఆ క్షణంలో ఆమె చుట్టూ ఉన్న వాళ్ళెవ్వరూ ఆమె మాటలలో భావం ఏమిటో గ్రహించలేకపోయారు. కానీ తరువాత అందరికీ తెలిసినది ఏమిటి అంటే, బాబాజాన్ పూనాలో బిగ్గరగా మంటను దూషిస్తూ అరిచిన క్షణంలోనే తాలేగాంలోని థియేటర్ తలుపులు వాటంతటా అవే తెరుచుకుని మంటల్లో చిక్కుకున్న వారందరూ కూడా రక్షింపబడ్డారు అని. సద్గురువుల వ్యవహార శైలి అద్వితీయంగా ఉండటమే కాక ఒక్కోసారి కుతూహలాన్ని కలిగిస్తుంది. అవధులు లేని వారి ఆధ్యాత్మిక కార్యక్రమం పరిమితమైన మానవ అవగాహనకు ఎప్పుడూ అతీతంగానే ఉంటుంది. దీనికి ఒక సంఘటన ఒక్క చక్కని ఉదాహరణ. బాబాజాన్కు ఆభరణాలంటే అయిష్టత ఉన్నప్పటికీ తన చేతి వ్రేళ్లకు బిగుతైన చిత్రమైన ఉంగరాలను ధరించేది. తన చేతి వ్రేళ్ల నుండి ఆ ఉంగరాలను ఎప్పుడూ తీసేది కాదు.
ఒక ఉంగరం మాత్రం బాగా బిగుతుగా ఉండి ఆ వ్రేలు వాచి లోతైన గాయం ఏర్పడింది. ఆ గాయం నుండి పురుగులు బయటకు వచ్చి జారి క్రింద పడేవి. బాబాజాన్ ఆ పురుగులను చేతితో క్రింద నుండి ఏరి తిరిగి తన వ్రేలికి ఉన్న పుండులో ఉంచి ఇలా అనేది, నా బిడ్డలారా, తినండి, మొహమాట పడకండి. భక్తులు ఆమెను వైద్యుని వద్దకు తీసుకుని వెళ్ళాలని ప్రయత్నించేవారు. కానీ అందుకామె ఒప్పుకునేది కాదు. వైద్యులను కూడా తన వద్దకు రానిచ్చేది కాదు. ఈ కారణంగా ఆ పుండు ప్రణంగా మారి గాయమైన వ్రేలు దానంతట అదే రాలిపోయింది. క్రమంగా ఆ పుండు మానిపోయింది. ఆమె పరిస్థితికి భక్తులు కంట తడిపెట్టేవారు. అందుకామె, ఎందుకు దుఃఖిస్తారు? నా బాధలో నేను ఆనందాన్ని పొందుతున్నాను అనేది. అనాథల పట్ల, రోగుల పట్ల బాబాజాన్ చాలా ఔదార్యం చూపేది. ఎవరైనా ఆకలితో వస్తే తన ఆహారాన్ని వారికి పెట్టేది. చలిలో ఎవరైనా వణుకుతూ వస్తే తన శాలువాను వారికిచ్చి కప్పేది. ఒకసారి మాత్రం ఆమె తన నిజమైన వితరణ గుణానికి విరుద్ధంగా ప్రవర్తించింది. ఆ రాత్రి ఒక వృద్ధుడు చలి తీవ్రత వల్ల జ్వరము జలుబుతో వణుకుతూ బాబాజాన్ని సమీపించి, అమ్మా, నీ దృష్టి నా మీద ప్రసరింపజేసి నాకు స్వస్థత చేకూర్చు అని అర్థించాడు. దానికి ఆమె కోపంతో ఊగిపోతూ ఆ వృద్ధుని ఒంటిపైనున్న పలుచని దుప్పటిని కూడా లాగేసింది. ఆ తర్వాత ఆ వృద్ధుణ్ణి పూర్తిగా పట్టించుకోలేదు. ఆ వృద్ధుడు మాత్రం రాత్రంతా చలిలో ఏ రకమైన ఆచ్ఛాదన లేకపోయినా నిశ్శబ్దంగా కూర్చుని గడిపాడు. కానీ తెల్లవారేసరికి అతనికి పూర్తి ఆరోగ్యం చేకూరి అసాధారణమైన బలం వచ్చింది. అతను పూర్తి ఆరోగ్యంతో సంతోషంగా వెళ్ళిపోయాడు. బాబాజాన్ సాధారణంగా పష్టు లేదా పర్షియా భాషల్లో తరచుగా పర్షియన్ కవులైన షామ్స్ ఆల్ దీన్ హఫీజ్ మరియు అమీర్ ఖుస్రూ ల పేర్లను ఉచ్చరిస్తూ ఉండేది. ఈ క్రింది ద్విపదలు ఆమె పెదాలపై ఆడేవి. లక్షలాది పండితులున్న, వేల కొద్ది మేధావులు ఉన్న దేవునికి మాత్రమే తెలుసు తన లీలా వినోదం. అద్భుతం దేవా నీ సృష్టి, అబ్బురం ప్రభు నీ లీల, మంచిగా లేని మగువ మస్తకంపై మల్లెపూల తైలం పూసావు.
ఒక్కోసారి సాధు పుంగవులు, గురువులు గురించి ప్రస్తావించేది. ముఖ్యంగా తాజుద్దీన్ బాబా గురించి ఇలా అనేది: తాజుద్దీన్ నా ఖలీఫా, ఉన్నతుడైన పాలకుడు, నాకు వారసుడు. తాను ఇతరులకు ప్రసాదించినది నా నుండి పొందినదే. క్రీస్తు శకం 1925వ సంవత్సరం ఆగస్టు 17వ తేదీ అర్ధరాత్రి సమయాన బాబాజాన్ అకస్మాత్తుగా ఇలా అంది: అయ్యో పాపం, నా ఫకీర్ తాజ్ వెళ్ళిపోయాడు. ఈ మాటలకు అర్థం ఏమిటో ఎవ్వరూ గ్రహించలేకపోయారు. కానీ తాజుద్దీన్ బాబా నాగపూర్లో తనివి చాలించాడన్న వార్తను మరునాడు దినపత్రికలో చదివి ప్రజలు బాబాజాన్ మాటల్లోని అర్థాన్ని గ్రహించగలిగారు. బాబాజాన్ సుమారు 26 సంవత్సరములు పూనా నగర పురవీధులలో జీవించింది. ఈ కాలంలో వేలాది హృదయాలు చురకత్తి లాంటి ఆమె చూపులు సోకి గాయపడ్డాయి. ఆమె చుట్టూ ఉండే కంటికి కనిపించని జ్వాలలలో ఆమె వద్దకు వచ్చే భక్తుల సంస్కారాలు దహించబడేవి. క్రీస్తు శకం 1913వ సంవత్సరం మే నెలలో ఈ జ్వాల మన యుగానికి జ్యోతి అయిన మేర్వాన్ షెరియార్ ఇరానీ కూడా ముద్దాడింది. మేర్వానును బాబాజాన్ ఎప్పుడూ ప్రియమైన నా బిడ్డ అని సంబోధించేది. మేర్వాన్ పైనున్న విజ్ఞానీ సంస్కారపు ముసుగును తొలగించడం విధి ఆమెకు నిర్దేశించిన బాధ్యత. తన ఈ ముద్దు బిడ్డడి కోసమే ఆమె పంజాబ్ ప్రాంతం నుండి ఎన్నో సంవత్సరాల ముందుగానే పూనా నగరం చేరుకుంది. ఆమె స్థిర నివాసమున్న వేప చెట్టు క్రింద పీఠం మేర్వాన్ ఇంటికి కొన్ని వీధుల ఆవల మాత్రమే ఉండేది. తన మిత్రులతో ఆ దారిన నడిచి వెళ్లే మేర్వానును బాబా జాన్ తరచూ చూస్తూ ఉండేది. కానీ అతనిని తన దరి చేర్చుకోవడానికి చాలా సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చింది. ఒక్కోసారి బాబాజాన్ దుఃఖించడం చూసి ఆమె భక్తులు, అమ్మా, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగేవారు. అందుకామె, నా బిడ్డపై ఉన్న ప్రేమ వల్ల నేను దుఃఖిస్తున్నాను అనేది. ఈ మాటలకు వారు ఆశ్చర్యపోయేవారు. ఇంతటి వృద్ధ సన్యాసిని ఒక బిడ్డకు జన్మను ఎలా ఇచ్చింది అనుకునేవారు. ఈ విషయం వారికి అంతుబట్టేది కాదు. పారవశ్యంతో నిండిన ఆమె కళ్ళ నుండి కన్నీరు కారుతూ ఉండగా బాబాజాన్ ఇలా అంటూ ఉండేది: ఒకరోజు నా బిడ్డడు వస్తాడు, వచ్చి ఈ ప్రపంచాన్ని కుదిపివేస్తాడు. ఆమె మాటలు ఎవ్వరికీ అర్థం కాలేదు.
బాబాజాన్ సుమారు 130 నుండి 141 సంవత్సరాల పాటు ఈ భూమి మీద జీవించింది. క్రీస్తు శకం 1931వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన బాబాజాన్ చేతి వ్రేలికి పూనాలోని ససూన్ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయబడింది. కానీ ఆమె ఆరోగ్యం కుదుట పడలేదు. శరీరం చాలించడానికి కొన్ని రోజుల ముందు తనలో తాను ఇలా గొణిగేది: కాలం సమీపించింది, నేను వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది, నా పని పూర్తయింది, నా దుకాణం మూసివెయ్యాలి. దానికి ఆమె భక్తుడొకడు, అమ్మా అలా అనవద్దు, నీవు మాకు కావాలి, మాతో ఉండాలి అని అర్థించాడు. అతి నిగూఢంగా ఆమె ఇలా అంది: నా వస్తువులు ఎవరికీ అక్కర్లేదు, ఎవరికీ వాటి ధర చెల్లించే స్తోమత కూడా లేదు. అందుచేత ఆ వస్తువులను వాటి యజమానికే తిరిగి ఇచ్చివేశాను. క్రీస్తు శకం 1931 సెప్టెంబర్ 21వ తేదీన సాయంత్రం 4:27 హజరత్ బాబాజాన్ భౌతిక శరీరాన్ని చాలించింది. బాబాజాన్ తనువు చాలించిందన్న వార్తను విన్న ప్రజలు నిశ్చేష్టులయ్యారు. ఆమె మరణ వార్తతో పూనా నగరమంతా అంధకారం అలుముకుంది. నగరవాసుల కన్నీటితో పొంగి పొర్లింది. ప్రకృతి గౌరవ సూచకంగా బాబాజానును సాలువాతో కప్పి సత్కరించినట్లు ఆకాశమంతా మబ్బులతో నిండిపోయింది. ఆమె అంత్యక్రియల్లో పాల్గొనడానికి మొత్తం పూనా నగరమే తరలివచ్చిందా అన్నట్లు పురవీధులన్నీ ప్రజా ప్రవాహంతో నిండిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా బాబాజాన్ నివసించిన వేప చెట్టు క్రిందనే ఆమె అంత్యక్రియలు నిర్వహించి సమాధిని నిర్మించడం జరిగింది. నేటికి ఈ సమాధిని దర్శించడానికి ప్రజలు ఇక్కడికి వస్తూనే ఉంటారు. అపురూప సౌందర్య నిధి అయి ప్రీతమ భగవానుని గులాబీ చెక్కులను తలపించే బాబాజాన్ సమాధిలో నిండు విశ్రాంతితో ఉన్నప్పటికీ తమ హృదయాల్లో ఎప్పటికీ సజీవంగా ఉన్నదనే అనుభూతి మాత్రం ఆమె భక్తులలో నిండి ఉంది. ఓ బాబాజాన్, నీకు ప్రేమతో పరిపూర్ణ హృదయంతో కూడిన మా శ్రద్ధాంజలి ఇదే. నీ ముద్దు జాగృతి కర్తనే మేల్కొల్పింది, ఆయనకు బ్రహ్మానందాన్ని ఇచ్చింది. నీవు నిరాకారుడైన ప్రభువుని భూమి మీద ఆవిష్కరింపజేశావు.
నారాయణ మహారాజు గురించి చదువుకుందామండి. ప్రపంచ దృష్టిలో అనాథ అయిన బాలుడు విశ్వానికే ప్రభువయ్యాడు. ఈ బాలుడు పేరుకు మాత్రమే నారాయణుడు కాదు, నిజంగా శ్రీమన్నారాయణుడే. సచేతనుడైన ఆయన తన అమాయకమైన దృక్కుల ద్వారా ఎంతమందికి దివ్య మధువును పంచాడో, భగవద్న్వేషణలో ఉన్న ఎంతమందికి దారి చూపాడో ఎవరికి తెలుసు? దక్షిణ భారతదేశంలో బీజాపూర్ నగరంలో సిందిగి గ్రామంలో భీమరావు అనే మధ్య వయస్కుడు నివసించేవాడు. భీమరావు ప్రగాఢమైన ధార్మిక చింతన కలిగి ఉండేవాడు. ఆయన భార్య పేరు లక్ష్మి. ఆమె పేరుకు తగ్గట్టుగానే భక్తి అనే ఐశ్వర్యముని కలిగి ఉండేది. భీమరావు దంపతులకు పిల్లలు లేరు అనే దిగులు చాలా కాలంగా ఉండేది. అయితే భీమరావుకు సుమారు 34 సంవత్సరాలు నిండిన తర్వాత క్రీశకం 1885 మే 25వ తేదీన కుమారుని రూపంలో వారి ఇంట ఆనందం వెల్లివిరిసింది. ఆ బాలునికి నారాయణుడు అని నామకరణం చేశారు. నారాయణుడు అంటే హృదయసీమకు ప్రభువు అని అర్థము. అతని జననంతో భీమరావు దంపతులు ఆనందానికి అవధులు లేవు. కానీ వారి ఆనందం ఎంతో కాలం నిలువలేదు. నారాయణుడు 14 నెలల శిశువుగా ఉన్నప్పుడు భీమరావు తీవ్రమైన అస్వస్థతతో అకస్మాత్తుగా కన్నుమూశాడు. ఆయన భార్య లక్ష్మీరావుకు ఇది ఆశనిపాతమైంది. తన కుమారుని సాకవలసిన బాధ్యత లేనట్లయితే ఆ దుఃఖంలో ఆమె కూడా మరణించేది. వితంతువుగా ఉండి కూడా కుమారుణ్ణి పెంచి పెద్ద చేయవలసిన బాధ్యతను ఆమె ధైర్యంగానే పోషించింది. భర్త వియోగం ఆమెకు బాధ కలిగించినప్పటికీ తన కుమారుడైన నారాయణుని వల్ల కలిగే ఆనందంతో ఆ బాధ నుండి ఉపశమనం పొందేది. భీమరావు మరణానంతరం అతనికి సోదరుడైన కాసప్ప లక్ష్మీరావును నారాయణను బాగల్కోట పట్టణానికి తీసుకెళ్లాడు. కానీ దురదృష్టం ఏదో ఒక రూపంలో వారిని వెంటాడుతూనే ఉంది. నారాయణకు 5 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతన్ని అనాథగా వదిలి తల్లి లక్ష్మీరావు అకస్మాత్తుగా చనిపోయింది. అతని నాన్నమ్మ నార్గుండు అనే గ్రామంలో ఆమెకున్న కొద్దిపాటి పొలాన్ని సేద్యం చేసుకుంటూ జీవించేది. ఆమెకి నారాయణుడు తప్ప మనుమలను మనుమరాళ్ళు మరెవ్వరూ లేరు. అందుచేత నారాయణుడు ఒక సంవత్సరం తర్వాత తన చిన్నాన్న కాసప్పతో పాటు సార్గుండులో ఉన్న నాన్నమ్మ ఇంటికి వెళ్ళాడు.
నారాయణుడు తన తోటి పిల్లలతో ఆడుతూ పాడుతూ సాధారణమైన బాలుడిగా కనిపించినప్పటికీ చిన్నతనం నుండి భగవంతునికి సంబంధించిన ఆలోచనలో ఉండేవాడు. 6 ఏళ్ల ప్రాయం నుండి నారాయణుడు ప్రతిదినము వెంకటేశ్వరుని దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శించుకునేవాడు. అక్కడ జరిగే భజన కీర్తనలో భక్తి ప్రపత్తులతో పాల్గొనేవాడు. దేవాలయంలోని పూజారులు నారాయణుని భక్తి శ్రద్ధలను గమనించి ఎంతో గౌరవంగా చూసేవారు. ఒకనాడు నారాయణుడు తోటి పిల్లలతో ఆడుకుంటూ స్నేహితులతో కలిసి ఊరు వెలుపల ఉన్న అడవిలోని ఒక కొండ ఎక్కారు. వారికి అక్కడ ఒక గుహ కనిపించింది. ఆ బాలురకు గుహలోనికి వెళ్ళి చూడాలని కుతూహలమైతే ఉంది కానీ ఎవరికీ ధైర్యం చాలలేదు. ఒకరిద్దరు గుహలో కొంత దూరం వెళ్ళి కటిక చీకటిలో ఏమీ కనిపించకపోవడం వల్ల భయంతో బయటికి వచ్చారు. నారాయణుడు మాత్రం గుహలోనే ఉండి పరిశోధన సాగాడు. అతను తప్పిపోయాడని స్నేహితులు అనుకున్నారు. చాలా రోజుల పాటు గుహలోనే ఉండిపోయాడు. గుహలోని చిన్న చిన్న సొరంగాల గుండా ప్రయాణం చేసిన నారాయణునికి ఒక చోట చెక్కబడిన మెట్లు కనిపించాయి. వాటి గుండా పయనించి ఒక గదిలోనికి చేరాడు. అక్కడ దిగంబరుడైన ఒక యోగి ధ్యానముద్రలో మునిగి ఉండడం గమనించాడు. నారాయణుడు ఆ యోగి ముందు కూర్చున్నాడు. కొద్దిసేపటికి యోగి మెల్లగా తన యోగ నిద్ర నుండి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న బాలుని చూశాడు. నారాయణుడు యోగికి ప్రణమిల్లి గుహ నుండి బయటకు వచ్చాడు. ఇన్ని రోజుల తర్వాత నారాయణుడు సజీవంగా గుహలోపల నుండి బయటికి రావడం అతని మిత్రులకు, పెద్దలకు ఆశ్చర్యం కలిగించింది. హిందూ సాంప్రదాయం ప్రకారం నారాయణునికి బంధుజన సమక్షంలో ఉపనయనం జరిగింది. ఆనందంతో తన నడవడికతో, ఆధ్యాత్మికత పట్ల తనకున్న జిజ్ఞాసతో నారాయణుడు గ్రామస్తులందరికీ ప్రీతిపాత్రుడయ్యాడు. ప్రతి వ్యక్తి నారాయణుని సహజ సౌందర్యం పట్ల ఆకర్షితుడై అతన్ని ప్రేమించేవాడు. ఆ పసిప్రాయంలోనే అతని హృదయం దివ్య గానాన్ని మధురంగా ఆలపించడం ప్రారంభించింది. చిన్నవాడైనప్పటికీ తనలో నుండి వెలువడే దివ్యగానం అతనికి విశ్రాంతి లేకుండా చేసింది. ఇదేగాక అతని నాయనమ్మ తనను ఇల్లు వదలకుండా కదలకుండా కట్టడి చేసేది. ఇది నారాయణునికి బందీఖానగా తోచింది. ఒకనాడు భోజనం చేస్తుండగా నెయ్యి కావాలి అని నాయనమ్మను అడిగాడు. అందుకు ఆమె నెయ్యి వెయ్యకపోగా తిట్టిపోసింది. ఈ సంఘటన జరిగిన వెంటనే నారాయణుడు తన బంధువులను, ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
అది 1894వ సంవత్సరం. అప్పుడు నారాయణునికి 9 ఏళ్ళు. ఆ వయసులోనే అతను ప్రపంచాన్ని త్యజించాడు. సర్వసంగ పరిత్యాగం చేయడానికి అతని వయస్సు చిన్నదే అయినప్పటికీ తన హృదయం ఆలపించే దివ్య గానం వల్ల అది సాధ్యమయ్యింది. ఇక్కడ వయస్సుకి ఏ విధమైన ప్రాధాన్యత లేదు. భగవంతునిపైనున్న ఇంతటి తపన, ఉత్కంఠ సాధకుణ్ణి ఉన్మాదిగా చేస్తుంది. ఆ ఉన్మత్త స్థితిలో సాధకునికి పులులతో ఆటలాడుట, ఎత్తైన పర్వతములను అధిరోహించుట, మంటలలో నడుచుట, అతి క్లిష్టమైన పరిస్థితులను కూడా సునాయాసముగా ఎదుర్కొనటం సుసాధ్యమవుతుంది. సుమారు 6 నుండి 7 సంవత్సరాల పాటు నారాయణుని జాడ ఎవ్వరికీ తెలియలేదు. కానీ ఆ సమయంలో నారాయణుడు సాధువుగా మారి నార్గుండు మరియు పూనాల మధ్య తిరుగుతూ ఉండేవాడని ప్రజలు చెప్పేవారు. అతని సంచారంలో ఎన్నో దుర్భరమైన కష్టాలు ఎదురైనప్పటికీ వాటి వల్ల గమ్యం చేరే మార్గం సులువయ్యింది. తన అన్వేషణలో భాగంగా నారాయణుడు సౌందత్తి అనే గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ పర్వతంపై జమదగ్ని అనే ఋషి తపస్సు చేశాడు. నారాయణుడు కొండనెక్కి ఎల్లమ్మ దేవతను దర్శనం చేసుకుని ఆ రాత్రికి కొండపైనే ఉండిపోవాలని నిశ్చయించుకున్నాడు. గుడికి దగ్గరలోనే ఉన్న ఒక నదిలో స్నానం చేయడానికి వెళుతూ ఉండగా నారాయణుని దృష్టి ఆ సమీపంలో ఉన్న ఒక వృద్ధ తపస్వినిపై పడింది. ఆమె నారాయణుని తన వద్దకు రమ్మని సైగ చేసి ఇలా అడిగింది: బిడ్డ, నీవు పసివాడవు. ఇక్కడికి నీవు ఒంటరిగా ఎలా వచ్చావు? నీవెవరు? నీ తల్లిదండ్రులు ఎవరు? నీ కథంతా నాకు చెప్పు. ఆ బాలసాధు తపస్సుని ప్రక్కన కూర్చుని చెప్పడం మొదలుపెట్టాడు. నా పేరు నారాయణుడు. నా తండ్రి శ్రీ దత్తాత్రేయ మహారాజు. దత్తాత్రేయుడే నా తండ్రి. దైవమును నాకున్న ఏకైక ఆధారము అతనే. నన్ను పోషించేది ఆయనే. ప్రతి ఉదయము సాయంత్రం స్నానం చేశాక ఆయనకు సంతృప్తి కలిగింది అని నాకు అనిపించే వరకు ఆయన నామాన్ని జపిస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
జై బాబా అండి. చాలా చక్కగా సద్గురుల్లో బాబాజాన్ గురించి, నారాయణ మహారాజ్ గురించి వివరించినట్టు చదివి చెప్పారు. మీకు బాబా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాను. నేను అవకాశం.
జై బాబా.